జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మయ. జూన్ నెల పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, అసలు మాస ఫలితాలు ఏ విధంగా గణన చేయాలి అంటే, ఒక మాసం అనేది తమకు అనుకూలమో ప్రతికూలమో అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. గురుడు, సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వారికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార, ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశుల్లో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిడులు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాశుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఏడు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం ఉంటుంది. అంటే వ్యాపార నష్టాలు ఎక్కువగా జాతకుడు చూస్తాడు. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి లోపిస్తుందంటే జ్ఞాపశక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అన్నవి పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు. తాను చూస్తున్న భావాలను కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసిక వ్యవహారాలు, ఆకర్షణ లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాశుల సంచారం మాత్రం లోపమైంది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు.
భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసిక ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజు ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు కలిగి ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచరాదుల వల్ల శుభ ఫలితం అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జూన్ నెలలో సింహరాశి వారికి గోచార ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. రవి ఫలితాలు, ముందుగా రవి ఫలితాలు జూ మే నెల పదిహేను నుంచి జూన్ పద్నాలుగు వరకు పదవ స్థానంలోను, జూన్ పదిహేను నుండి జూలై పదహారు వరకు లాభంలోనూ సంచరిస్తున్నాడు. ఈ రెండు స్థానాల్లో సంచరించేటప్పుడు రవి శుభ ఫలితాలనే ఇస్తాడు. అవి ఈ రకంగా ఉన్నాయి. కర్మసిద్ధి, ధనలాభం, ఆరోగ్యం, అధికారుల యొక్క ప్రసన్నత, బంధు సౌఖ్యము, రాజదర్శనము, ఉద్యోగ ప్రాప్తి, మిత్రులతో సత్కళాక్షేత్రము అంటే మిత్రులతో బాగా మాట్లాడతారు, ఉద్యోగ ప్రాప్తి, వ్యాపార అభివృద్ధి, సంపదలు, జయము, వాంఛిత ఫలసిద్ధి, గౌరవం, వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ఆనందం ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, మంచి రుచికరమైన ఆహారాన్ని తీసుకుంటారు, సంపదలు కలుగుతాయి. సప్తమ దృష్టి చేత నాలుగవ స్థానాన్ని, ఐదవ స్థానాన్ని వీక్షించడం వల్ల ఆ యొక్క స్థాన ఫలితాలు కూడా అనుభవంలోనికి వస్తాయి. కొంత గృహ సంబంధమైన చిక్కులు, సౌఖ్యలోపం, వ్యాధి, ప్రయాణాల్లో కొంచెం అలసిపోవడం, అప్పుడప్పుడు తృప్తికరమైన ఆహారం లభించకపోవడం, మిత్రుల ద్వారా కొంచెం ఇబ్బందులు, సంతానానికి కొంచెం అనారోగ్యం, శత్రుత్వం, వృత్తిభంగం, మనోదుఖం లాంటివి లభిస్తాయి. పది పదకొండు స్థానాలు శుభ ఫలితాలు ఇచ్చినప్పటికీ ఆ స్థానాలకు వేద స్థానాలైన నాలుగు మూడులలో ఇతర గ్రహాల వేద వేదలు ఏ విధంగా ఉన్నాయి? చంద్రవేద వలన సంతోషం, నూతన వస్త్ర ప్రాప్తి, భోజన సౌఖ్యము, ధనలాభం అనేవి కలుగుతాయి. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. కుజుడు జూన్ రెండవ తారీఖు నుంచి జూలై పన్నెండవ తారీఖు వరకు కుజుడు నవమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది అశుభ స్థానం. ఫలితాలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. దూరదృష్టి దూరదృష్టి వృధా ప్రయాణాలు, ఆందోళనలు, పరాభవం, ధన నష్టం, హీనస్థితి, అన్న వస్త్రాదులకు లోటు రావడం, అవమానం, స్థానభ్రష్టత, శరీర రుగ్మతలు ఏర్పడడం జరుగుతాయి. అయితే కుజుడి గల ప్రత్యేక దృష్టి చేత తృతీయ పంచమ వ్యయభావ ఫలితాలు కూడా జాతకుడు పొందుతాడు. ధైర్యము, అయత్న ధనలాభము, ఆరోగ్యము, జయము, అధికార వృద్ధి, కీర్తి, ఇష్టకార్యసిద్ధి, సంతాన సౌఖ్యము, సర్వాభరణ లాభాలు, బంధు విరోధము, వేదన, వ్యాధి రావడం, క్రూరమైన ఆలోచనలు రావడం, భయము, ద్రవ్యనాశము, భాగ్యహీనత, అనారోగ్యం, ఉదర వ్యాధి, మిత్రద్రోహము, బంధువుల వలన దుఃఖము లాంటివి వచ్చే అవకాశం ఉంది. స్త్రీ వివాదం, కీర్తిహాని, అశాంతి, తాపం, అనేక విధాల ఖర్చులు. ఈ విధంగా మిశ్రమ ఫలితాలు కూడా కొన్ని జాతకుడు చవి చూస్తాడు. తర్వాత బుధుడి ఫలితాలు. బుధుడు simha rasi వారికి జూన్ ఒకటవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు వరకు పదవ స్థానంలోను, జూన్ పదిహేను నుండి జూన్ ఇరవై తొమ్మిది వరకు లాభంలోనూ సంచరిస్తున్నాడు. ఈ రెండు స్థానాలు కూడా బుధుడికి శుభస్థానాలే. విశేషమైన సౌఖ్యము, ధనలాభము, కీర్తి, శత్రుజయం కలుగుతాయి. మరోవైపు సంతానము, అపవాదు, దూషణలు, భోజన అసౌఖ్యము, అనారోగ్యము, మన సంతోషము, కీర్తి, ద్రవ్యలాభము, బంధుమైత్రి, సుఖ సంతోషాలు, మిత్ర మిత్రలాభము, ధనలాభం అనేవి కలుగుతాయి. బుధుడు తన సప్తమ దృష్టి చేత చతుర్థ పంచమ భావాన్ని కూడా చూడడం వల్ల ఆ భావ ఫలితాలు కూడా పొందడం జరుగుతుంది. బుద్ధి బలము, కార్యసాధన, మాతృ సౌఖ్యము అనేది ఉంటుంది. కుటుంబ వృద్ధి ఉంటుంది, సంతోషము, బంధు సహకారము, కీర్తి, ధనము, సుఖవస్తు ప్రాప్తి, కొంత అనారోగ్యము, ఉష్ణబాధలు, కలహము, భార్యాపుత్రులతో భిన్నాభిప్రాయాలు జరుగుతాయి, వాతపిత్తాది వ్యాధులు. గురుడు ఆ యొక్క బుధుడు శుభస్థానంలో సంచరిస్తున్నప్పుడు ఆ స్థానాలకు వేదస్థానాయన ఏడు పన్నెండు స్థానాల్లో ఇతర గ్రహాలు సంచరించినప్పుడు ఆ ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. శని వేద ఫలితాలు: నీచ స్త్రీలతో పరిచయము, కలహము, గర్భకోశము, వాతవ్యాధి, స్థానచలనం అనేది కలుగుతాయి. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. గురుడు ఈ సంవత్సరం అంతా పదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది అశుభ స్థానం. ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? అధికారులతో అధికారులతో వ్యతిరేకత, సంతాన అనారోగ్యం, మిత్రులకు నష్టం, పితరులకు దూరం అవడం అంటే హితులకు దూరం అవడం అంటే మంచి వాళ్లకు దూరం కావడం. గురుడు తన విశేష దృష్టిల చేత ద్వితీయాన్ని, చతుర్థాన్ని, షష్టమ స్థానాన్ని వీక్షించడం వల్ల ఆ భావ ఫలితాలు కూడా గోచరిస్తాయి. ధనలాభం, సంసార సుఖము, పేరు ప్రతిష్టలు, అభివృద్ధి, అధికారవృద్ధి, ధర్మకార్యాలు, బంధు విరోధము, ఆందోళన, అవమానము, అధిక ఖర్చులు, బంధు కలహము వారికి ప్రాప్తిస్తాయి. తర్వాత శుక్రుడిచ్చే ఫలితాలు. శుక్రుడు జూన్ పన్నెండు వరకు పదవ స్థానంలోను, జూన్ పదమూడు నుంచి జూలై ఆరో తారీఖు వరకు లాభస్థానంలోనూ సంచరిస్తున్నాడు. ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. పదవ స్థానము దోషబల స్థానము, ధన నష్టము, కష్టము, వ్యాకులత, విరోధము, స్త్రీ సౌఖ్య లోపము, బలహీనతలు కలగడం, అవమానము, తగాదాలంటే గొడవలు కలగడం, వ్యవహార నష్టము. పద పదకొండవ స్థానంలో ప్రవేశించినప్పుడు శుభ శుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అవి మంచి మృష్టాన భోజనము, మిత్రలాభము, స్త్రీ సౌఖ్యము, శాంతియుత జీవనము. పదకొండవ స్థానంలో శుక్రుడు సంచరించినప్పుడు దానికి వేదస్థానమైన ఆరులో ఇతర గ్రహాలు తమ ప్రభావాన్ని చూపిస్తాయి. శుక్రుడు తన సప్తమ దృష్టి చేత చతుర్థాన్ని, పంచమాన్ని వీక్షించడం వల్ల ఆ భావ ఫలితాలు కూడా జాతకుడు పొందుతాడు. అవి ఏ విధంగా ఉన్నాయంటే బంధు సౌఖ్యము, బుద్ధి బలము, శక్తియుక్తులు, బంధుమిత్రుల అనుకూలత, వ్యవసాయ వ్యవసాయ లాభము, అధికార వృద్ధి, వినోదయాత్రలు, ఇష్టకార్య సిద్ధి, ధనధాన్య లాభము, దాసీదాస సేవలు, మధుర పదార్థాల లభ్యత, సంతాన వృద్ధి, పెద్దల ఆదరణ మొదలగు శుభ ఫలితాలు చేకూరుతాయి. తర్వాత శని ఫలితాలు. సింహరాశి వారికి శని ఏడవ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమ రాశి ఫలితాలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. రోగము, దేశాంతర ప్రయాణాలు అంటే ఇతర దేశాలకు వెళ్ళడం, ద్రవ్యనాశనం కావడం, అలసట, భార్యా పిల్లలకు అనారోగ్య సమస్యలు రావడం, వ్యాధి పీడ, దుఃఖము, బంధు నష్టము, బంధువైరము, అతి కష్టమైన ప్రయాణాలు చేయడం, పితృవర్గం వారికి అంటే తండ్రి తరపు వారికి కొన్ని అరిష్టాలు, కొన్ని సందర్భాల్లో కొంచెం అల్పసుఖం లాంటివి కూడా ప్రాప్తించే అవకాశం ఉంది. రాహు యొక్క ఫలితాలు. రాహు ఈ సంవత్సరం అంతా సింహరాశి వారికి ఎనిమిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది మిక్కిలి ప్రతికూలమైన స్థానం. అనారోగ్యం, ఆందోళన, అనుకున్న పనులు కాకపోవడం, ప్రభుత్వ దండనతో పాటుగా రెండవ స్థాన ఫలితాలు కూడా జాతకుడు కలుగుతాయి. అవి కలహము, మనస్తాపము, అపకీర్తి, ధన నష్టం వంటి ఫలితాలు కలుగుతాయి. తర్వాత కేతు ఫలితాలు. ఈ సంవత్సరం అంతా కేతువు రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది అశుభ స్థానము. అనేక రకాల ధన నష్టాలు కలుగుతాయి, కష్టాలు కలుగుతాయి, మనస్తాపానికి గురి కావడం జరుగుతుంది. మరియు అనారోగ్య సమస్యలు, ఆందోళనలు, ప్రయాణాలు, ప్రభుత్వ దండన, భయము, విచారము వంటివి కూడా జరుగుతూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ. ఇవి కేవలం చంద్రుడి నుంచి చూసిన ఫలితాలు మాత్రమే, అంటే గోచార ఫలితాలు మాత్రమే. సంపూర్ణమైన ఫలితాలు ఎప్పుడు వస్తాయంటే వారి వారి యొక్క జాతక చక్రాన్ని కూడా పరిశీలించుకొని ఈ గోచార ఈ గోచార గ్రహాలు జన్మలగ్నం నుంచి ఎక్కడెక్కడ స్థితి చెంది పొందాయి, స్థితి చెంది ఉన్నాయి, వర్గ చక్రాల్లో వాటి బలం ఎంత, అష్టక వర్గుల్లో వాటి యొక్క బలం ఎంత, ఏ గ్రహము ఏ గ్రహాన్ని వీక్ష వీక్షిస్తుంది, ఆ గ్రహాలు ఏ నక్షత్రంలో స్థితి చెంది ఉన్నాయి, ఆ నక్షత్ర అధిపతులు ఏమిటి, వారి యొక్క లగ్నాలు ఏమిటి, ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు అనేది పూర్తిగా విశ్లేషించుకుంటే కానీ పూర్తి ఫలితాలు అనేవి రావు. కాబట్టి మీ మీ జాతకాలను సంపూర్ణంగా విశ్లేషించుకోండి. అంటే జాతక చక్రాన్ని, గోచారాన్ని కూడా పక్క పక్క పెట్టుకొని చూసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణమైన ఫలితాలు ఆ వ్యక్తికి లభిస్తాయి. జై శ్రీమన్నారాయణ.